ప్రతి ఒక్కరూ ఇతరుల పట్ల ప్రేమభావంతో ఉండి జీవించినప్పుడే సమాజం బాగుపడుతుందని శ్రీ మాధవానంద సరస్వతి స్వామి అన్నారు. అదేవిధంగా తమలోని మలినాన్ని తీసివేసి భక్తితో ఏ దేవుని కొలిచినా తప్పకుండా వారికి మంచి జరుగుతుందన్నారు. దైవ కార్యాల్లో అందరూ పాలు పంచుకొని ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం చేర్వాపూర్లోని శ్రీ అనంత మహాలక్ష్మి పద్మనాభ స్వామి దేవాలయం ఇరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ మాధవానంద సరస్వతి స్వామి ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. ప్రతి ఒక్కరూ ఒకరి పట్ల ఒకరు సోదర భావంతో ఉండి ఒకరికొకరు సాయం చేసుకోవాలన్నారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులను పూజించాలని, వారితో పాటు గురువులను ఆపద సమయంలో ఆదుకున్న వారిని తండ్రి సమానులుగా పూజించాలన్నారు. దైవ కార్యాల్లో అందరూ పాలు పంచుకొని ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాలన్నారు. కార్యక్రమంలో నిర్వాహకులు రాయిని అంబదాస్, జయరామ శర్మ పాల్గొన్నారు.
ఈరోజు అత్యంత వైభవంగా మనం అనంత మహాలక్ష్మి అనంత పద్మనాభ స్వామి వారి ఇరవై మూడవ ప్రతిష్టా వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఇరవై నాలుగు గాయత్రి సంఖ్య, ఇరవై ఐదు రజతోత్సవ సంఖ్య. దానికి వేగంగా అమ్మవారు మనం పయనింపజేస్తుంది. ఈ సందర్భంగా మనం అందరం అమ్మవారికి ఏదైనా సమర్పణ చేసుకోవాలి. ఏదైనా సమర్పణ చేసుకోవాలంటే డబ్బులు ఇస్తే అది తొందరగానే వెళ్ళిపోతాయి. కాబట్టి ఎవరికైనా ఏదైనా పదార్థం సమర్పణ చేసుకోవాలని అనుకున్నప్పుడు వాళ్ళ ఇంట్లో లేని పదార్థాన్ని మనం సమర్పణ చేసుకుంటాం. అట్లే అమ్మవారికి కూడా మనం సమర్పణ చేసుకునే పదార్థం ఆమె దగ్గర ఎవరి మీద ఆమెకు ఒక్కరి మీద మనస్సు ఉండదు. మనస్సు అనే పదార్థం పరమాత్మ దగ్గర ఉండదు. ఆ మనస్సు అనేది మన దగ్గర ఉండి అనేక రకాల ఇబ్బందులు పెడుతుంటుంది. కనుక ఆ మనస్సును మనస్ఫూర్తిగా అమ్మవారి పాదాలకు మనం అర్పణ చేసుకుందాం. శ్రీమాత్రే నమః.
మహాలక్ష్మి దేవస్థాన ఇరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు కార్యక్రమాలు, ఈరోజు రేపు ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్నవి. ఈరోజు ఉదయం నుంచి అమ్మవారికి అభిషేకము, అలంకరణ, పుష్పాలంకరణ మరియు గణపతి పూజ, నవగ్రహ పూజ, ఆవాహన దేవతా పూజ, కలశ స్థాపన, అఖండ దీపారాధన కార్యక్రమాలు జరిగాయి. శ్రీ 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 మదనాన మదనానంద సరస్వతి పీఠాధీశ్వరులు శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారు అనుగ్రహ భాషణము మరియు వారి దర్శనము, తీర్థప్రసాద వితరణ, అనంతరము అన్నప్రసాద కార్యక్రమము మరియు రేపు బుధవారం రోజు అమ్మవారి శ్రీ అనంత పద్మనాభ స్వామి, అనంత మహాలక్ష్మి అమ్మవారి కళ్యాణ కార్యక్రమము ఈ సంవత్సరము ప్రత్యేకంగా చేయిస్తున్నాం. కావున.